V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మన దుబ్బాక ఏరియా హాస్పిటల్లో అన్ని రకాల సర్వీసెస్ చేయబడుతున్నవి. సర్జికల్ కేసెస్ అన్నీ అవుతున్నాయి. Paediatric cases, general medicine cases అన్నీ టేకప్ చేస్తున్నాము. సర్జికల్ కేసెస్లో జనరల్గా incision hernias, femoral hernias, inguinal hernias చేయడం జరుగుతున్నది. అదే గైనిక్ కేసెస్లో మనకు ఫైబ్రాయిడ్ యూట్రస్లు, ప్రొలాప్స్ యూట్రస్లు, ఓవేరియన్ మాసెస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా సర్జరీ కేసెస్లో పైల్స్, ఫిస్టులాస్, ఫిషర్స్ చేయడం జరుగుతుంది. గాల్ స్టోన్స్ కూడా గాల్ బ్లాడర్తో పాటు తీయడం జరుగుతుంది. అదేవిధంగా యూరినరీ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నా కానీ మనం చేస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా general medicine cases, fever cases తీసుకోవచ్చు, jaundice cases, dengue fever cases, typhoid fever cases, జనరల్గా any medical case, hypertension, diabetes, ఏ కాంప్లికేషన్స్ ఉన్నా కానీ మనం టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పీడియాట్రిక్స్లో కూడా నియోనాటల్ జాండీస్ కానీ, నియోనాటల్ ఐయూజిఆర్ కేసెస్ కానీ, లేదంటే నియోనాటల్ ఎనీ ఫీవర్ కేసెస్ మన దగ్గర పాసిబుల్ అయ్యేటివి అన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతున్నది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీరు అప్పుల పాలు కావద్దు. మీకు మేము సర్వీస్ చేయడానికి రెడీ ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి ప్రాబ్లం ఏదున్నా కానీ చెప్పి మీరు సర్వీసెస్ తీసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా మీరు ఎకనామికల్ స్టేటస్ని ఆరోగ్యపరంగా లాస్ కాకుండా మన హాస్పిటల్కి వస్తే మేము అన్ని విధాలుగా రెడీగా ఉన్నాం సర్వీస్ చేయడానికి. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.